Hi guys, welcome to my channel. నా పేరు హిమావతి. నేను ఇప్పుడు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, నేను బిజినెస్ టిప్ చెప్పాలి అనుకుంటున్నాను. ఇంట్లో కూర్చొని చేసే బిజినెస్ గురించి. ఇప్పుడు మనకి చిన్నపిల్లలు ఉంటారు. ఆ పిల్లల్ని వదిలిపెట్టి మనం బయటకు వెళ్ళి ఏం జాబ్ చేయలేకపోతాము, ఏం వర్క్ చేయలేకపోతాము. కాబట్టి మన ఇంట్లో మన పిల్లల్ని, మన భర్తని, వాళ్ళందరినీ చూసుకుంటూ మనం ఇంట్లో ఉండి చేసే బిజినెస్ అన్నట్టు. అయితే అదేంటి అంటే, మనము ఈ రోజుల్లో బిజీ లైఫ్ ఎక్కువ అయిపోయింది. లేడీస్కి కానీ జెంట్స్కి కానీ. ఆడవాళ్ళు కూడా జాబులు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ బిజీ ఉంటున్నారు. మార్నింగ్ షిఫ్ట్ అని వెళ్తున్నారు, నైట్ వచ్చి అలసిపోతున్నారు. నైట్ షిఫ్ట్ అని వెళ్తారు, మార్నింగ్ వచ్చి అలసిపోతారు. అందుకే వాళ్ళందరికీ మనం ఒక హెల్ప్ చేసినట్టు ఉంటుంది మన బిజినెస్ వల్ల. మనము ఫస్ట్ ఏం చేయాలి అంటే, స్టార్టింగ్లో మనం మన కాలనీలో ఉన్న వాళ్ళవి కొంచెం మంది పరిచయం చేసుకొని వాళ్ళ నంబర్స్ అయితే తీసుకోవాలి. ఫోన్ నంబర్స్ తీసుకొని ఒక గ్రూప్ క్రియేట్ చేసుకోవాలి. గ్రూప్ క్రియేట్ చేసుకున్న తర్వాత మనకు దోశ పిండి చేయడము, ఇడ్లీ పిండి చేయడం అయితే వచ్చు. ఇంట్లో మనం చేసుకుంటాం కదా, దోశ పిండి ఎలా చేయాలి, ఇడ్లీ పిండి ఎలా చేయాలి అన్నది. రాగి దోశ, రాగి ఇడ్లీ, ఇట్లా రకరకాల పిండిలు దొరుకుతున్నాయి ఇప్పుడు బయట. మనము స్టార్టింగ్ ఒక ఖాళీ ఒక దోశ, ఇడ్లీ స్టార్ట్ చేయడంతో పాటు మనకు తర్వాత తర్వాత మనకు ఏదన్నా వాళ్ళే అడుగుతారు, ఇది కావాలి మాకు, ఇది దొరుకుతుందా మీ దగ్గర, ఈ పిండి దొరుకుతుందా అని అడిగినప్పుడు మనం మళ్ళీ అన్ని రకరకాలు చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు చాలా రకరకాలుగా దోశ పిండి వస్తుంది, చాలా రకరకాలుగా ఇడ్లీ పిండి వస్తుంది. కాబట్టి ఫస్ట్ స్టార్టింగ్లో మనకు తెలిసిన దోశ, తెలిసిన ఇడ్లీ పిండిని అయితే తయారు చేసుకుందాం మనము. మన దగ్గర ఒక మిక్సర్ గ్రైండర్ ఉంటే సరిపోతుంది. మనకు రేషన్ రైస్ వస్తాయి కాబట్టి రేషన్ రైస్ అవి మనం మినపగుండ్లు తెచ్చుకొని దోశ పిండి అయితే తయారు చేసుకోవాలి. ఇడ్లీ పిండి కూడా ఇడ్లీ రవ్వ తెచ్చుకొని ఇడ్లీ పిండి కూడా తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న తర్వాత ఏం చేయాలి అంటే, మనం గ్రూప్లో ఇప్పుడు మనం కాలనీ వాళ్ళందరి నంబర్లు తీసుకొని ఒక గ్రూప్ క్రియేట్ చేసుకున్నాం కదా, వాళ్ళకి చెప్పాలి మనం నంబర్ తీసుకునేటప్పుడే, నా దగ్గర ఇట్లా దోశ పిండి, ఇడ్లీ పిండి దొరుకుతుంది, మీకు కావాలైతే ఎప్పుడైనా నాకు గ్రూప్లో మెసేజ్ చేయొచ్చు అని చెప్పాలి. అయితే ఏం చేయాలి అంటే, మనం రోజు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఎప్పుడైనా మెసేజ్ చేయాలి. డైలీ దోశ పిండి అవైలబుల్, ఇడ్లీ పిండి అవైలబుల్ అని మెసేజ్ చేయాలి. మెసేజ్ చేసి వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి అని చెప్పి మనం ఒక మెసేజ్ పెట్టేసినాం అనుకోండి, ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు మనకు ఇంత కావాలి, మాకు ఒక హాఫ్ కేజీ కావాలి, మాకు ఒక కేజీ కావాలి అని అవసరం ఉన్న వాళ్ళు మనకు మెసేజ్ చేస్తారు. వాళ్ళు మనం ప్యాకింగ్ కవర్లు తీసుకొచ్చుకోవాలి. ప్యాకింగ్ కవర్లు తీసుకొచ్చుకొని మనం పిండి తయారు చేసి హాఫ్ కేజీది అయితే హాఫ్ కేజీ ప్యాకెట్లో వేసి రబ్బర్ బ్యాండ్ మనము ప్యాక్ చేయడానికి మిషన్ తెచ్చుకోకపోయినా పర్వాలేదు. మనకు స్టార్టింగ్లో బిజినెస్ నడుస్తుందా లేదా అన్న తెలియదు. అందుకే మనం అటువంటి ఏం తెచ్చుకోవద్దు. ఫస్ట్ ప్యాకింగ్ కవర్లే తెచ్చుకోవాలి. ప్యాకింగ్ కవర్లు వేసి మనకు డబ్బులకు వేసి రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, ఆ రబ్బర్ బ్యాండ్ ఒకటి వేసేసి మనం సేల్ చేసుకోవచ్చు. అట్లా అట్లా మనకు ఈజీగా అవుతుంది అన్నట్టు. ఎట్లా అంటే వాళ్ళకు బిజీ లైఫ్లో వాళ్ళు చేసుకోలేకపోతున్నారు, మనం కొద్దిగా హెల్ప్ చేసినట్టు ఉంటుంది, మనకు బిజినెస్ అయినట్టు ఉంటుంది. అందుకే ఆ బిజినెస్ చెయ్యాలి, చాలా బాగుంటుంది. చాలా ఇప్పుడు ఎక్కువ బయట నుండి తీసుకొచ్చుకునే వాళ్ళే ఉన్నారు, ఇంట్లో చేసుకునే వాళ్ళు తక్కువ ఉన్నారు. బయట టిఫిన్స్ కూడా కొంచెంమంది ఇష్టపడట్లేదు, బయట వాళ్ళు ఎట్లా చేస్తారు అని ఇష్టపడట్లేదు. మనము ఇంట్లో పిండి తయారు చేసి ఇచ్చినాం అనుకోండి, మనం వాళ్ళకి చేసుకోవడానికి కష్టం ఉండదు, తక్కువ టైంలో వాళ్ళకి అయిపోతుంది. అందుకే ఈ బిజినెస్ టిప్ అయితే నేను చెప్తున్నాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మర్చిపోవద్దు. నా బిజినెస్ ప్లాన్ ఎలా ఉందో మీరు నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. చూడండి, ఇలాంటి బిజినెస్ టిప్లు నేను మరెన్నో చెప్పాలని అనుకుంటున్నాను. మీరు చెయ్యాలని ఆసక్తి చూపించాలి అంతే. నాకు రకరకాల బిజినెస్ చేయడం చాలా ఇష్టం. నేనైతే ప్రస్తుతానికి టైలరింగ్ చేస్తాను, అందుకే చెప్తున్నాను. చూడండి, ఇంట్లో కూర్చొని మనం ఏం చెయ్యలేకపోతున్నామని ఆలోచించద్దు, ఏదైనా ఒక బిజినెస్ చూసుకోవాలి. Bye guys.